హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా అదొక చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. రెండో అంతస్తు అపార్ట్మెంట్కి ముందున్న బాల్కనీ నిలబడి ఎదురుగా వస్తున్న చల్లటి గాలిని తన్మయంగా కళ్ళ ఆరమూసి ఆస్వాదిస్తున్నట్టుగా శ్వాసించారు పరంధామయ్య గారు. ఏదేమైనా నా సొంతమన్న ఊహ కలిగే అనుభవం వేరు అనుకున్నారు మనసారా. నానా ఇక్కడున్నారా? అమ్మ హారతిస్తుందిరండి పిలుస్తూ వచ్చింది సుకన్య. పరంధామయ్య గారు లోపలికి నడిచారు. హారతిని కళ్ళకత్తుకున్నారు. ప్రసాదం నోట్లో వేసుకున్నారు. పూజకి గది ప్రత్యేకంగా ఉండాలి. ఎన్నేళ్ల కోరికో ఇది మొత్తానికి నెరవేర్చారు. పూజగది గోడలకి తగిలించిన నూటొక్క దేవుళ్ళ పటాన్ని భక్తిగా చూస్తూ ప్రసన్న ప్రసన్నంగా అంది భార్య ఆదిలక్ష్మి. మొత్తానికి నెరవేర్చారు అన్న మాటలో ఏదో శ్లేష వినిపించి నవ్వుకుంటూ యువతలకి వచ్చారు పరంధామయ్య గారు. ఐదేళ్ల క్రితమే కొన్నారు అపార్ట్మెంటు. ఇక్కడ ఉన్న సౌకర్యం మీద ఇంట్లో వాళ్ళందరికీ ఆశే. తనకి మాత్రం ఆ ఇంటి మీద వచ్చే రాబడి మీద ఆశ. మరి మోసేవాడికి కదా తెలిసేది కావడి బరువు. మొత్తానికి తన చేత ఊ అనిపించి ఆదిలక్ష్మి ఆ ఇంట్లో పాల పొంగలు పెట్టడానికి ఐదేళ్లు పట్టింది. అందుకే ఆ చెరుకు. నానా ఇటు చూడండి. సుకన్య పిలుపు విని అటుగా చూశారు. ఆ హాలు పడమటి వైపున కిటికీకి పక్కగా తన పడకుర్చి. ఎప్పుడో తను చదువుకునే రోజుల్లో తండ్రి తన కోసం ప్రత్యేకంగా చేయించిన ఆ పడకుర్చి అంటే తనకి అభిమానం. అద్దెలో దాన్ని చూపి వాల్చడానికి చోట్లేదని తను ఎప్పుడూ విచారిస్తూ ఉండేవాడు. ఇప్పుడు దాన్ని ఇక్కడ తెచ్చిపెట్టి ఇల్లు మార్చడం వల్ల మీ కోరిక కూడా తీరిని చూసారా అని దాన్ని కూసిచేయాలని చూస్తుంది పిచ్చిపిల్ల. సుకన్య వంక ఆపేక్షగా చూసి నవ్వారు పరంధామయ్య గారు. భార్య కూతురు కలిసి తెచ్చిన సామాన్లన్నీ విప్పి సర్దుకుంటుంటే సావకాశంగా పడకుర్చీలో వాలి చూడసాగారు. సెకండ్ హ్యాండ్ అయినా సిటీలో పోష్ లొకాలిటీలో అంత పెద్ద హై క్లాస్ అపార్ట్మెంట్ కొనడం అంటే పరంధామయ్య గారు లాంటి తెలుగు మాస్టర్కి తాహతుకు మించిందే. అయినా సాధ్యపడిందంటే కాలం అప్పుడు ఆయన కలిసొచ్చిందనుకోవాల్సిందే. అప్పట్లో ఆయనకి అన్నగారికి కలిపి పిత్రార్జితమైన మామిడి తోట కొంత ఉండేది. అన్నగారు తిరిగేవారితో మంచి పట్టి అప్పుల పాలై తోట అబ్బేద తోట అమ్మేద్దాం పరందామా అన్నాడు. సరేనక తప్పలేదు. అదృష్టవశాత్తు ఆ సమయంలో అక్కడ రియల్ ఎస్టేట్ వాళ్ళు ఫ్లాట్లు వేసడంతో తోట ధర బాగా పలికింది. తన వాటా పైకం అనుకున్న దానికంటే కొంత ఎక్కువగానే చేతికొచ్చింది. కానీ ఏదో వెళ్తి స్థిరాస్తి వెనుక దండగా ఉండి ధైర్యాన్నిచ్చేది. ఈ కరెన్సీ సించలం డబ్బు చూసేసరికి ఆదిలక్ష్మి పలకసలు చేయించుకుంటానంది. అబ్బాయి కంప్యూటర్ అన్నాడు. అమ్మాయి మరేదో కోరింది.
ఇలాగే కరిగిపోతుందేమో అని క్షణక్షణము భయమే. అలా కాకముందే ఏదో చేయాలి అని తీవ్రంగా ఆలోచిస్తున్నప్పుడు తన సహ ఉద్యా ఉపాధ్యాయుడు ఈ అపార్ట్మెంట్ విషయం చెప్పాడు. ఆయన నాకు మేనమామ వరస. యుఎస్లో ఉండే కొడుకు దగ్గరికి వెళ్ళిపోతూ దీన్ని అమ్మకానికి పెట్టాడు. చాలా మంచివాడు, అత్యాశకు పోడు అన్నాడు స్నేహితుడు. కానీ ఆయన ఎంత తగ్గించిచ్చినా ఆ అపార్ట్మెంట్ విలువకి తోడు డబ్బు సరిపోలేదు. ధైర్యం చేసి కొంత హౌసింగ్ లోన్ తీసుకుని అపార్ట్మెంట్ని సొంతం చేసుకున్నారు పరంధామయ్య గారు. ఆ ఫ్లాట్ చూసి, ఆ ఫ్లాట్ అందం చూసి, దాని వైశాల్యం చూసి ఇంటిల్లి పాది పొంగిపోయారు. అది తమ నివాసం కొరకు కాదని, అమ్మేసిన తోట స్థానంలో మరో ఆర్థిక వనరు కావాలనే ప్రయత్నంలో మాత్రమే కొనడం జరిగిందని, అంతేకాక దాని మీద బోలెడు అప్పుందని, దాన్ని తీర్చడం కోసమైనా అద్దెకి ఇవ్వక తప్పదని పరంధామయ్య గారి వివరణ. ఆ వివరణ విన్నాక నీరుగారిపోయారు. కానీ ఓ చిన్ని నమ్మకం వారి ఆశని పూర్తిగా అనగాని పోలేదు. అంచేత బ్యాంక్ లోన్ తీయటానికి అందరూ పూర్తిగా సహకరించారు. అద్దె తక్కువని సిటీ పొలమేరలో ఉన్న కాలనీలో చిన్న వాటాలోకి కాపురం మార్చారు. ఇంటి ఖర్చు ఇంతకంటే తగ్గించడం ఎవరి వల్ల కాదు అన్న లెవెల్లో పొదుపు చేసేది ఆదిలక్ష్మి. కొడుకు హరి పాతిక కిలోమీటర్ల దూరంలో ఉన్న కాలేజీకి రెండు బస్సులు మారి వెళ్ళేవాడు. ఇక సుకన్య కాలేజీ నుంచి రాగానే చుట్టుపక్కల పిల్లలకి ట్యూషన్స్ చెప్పేది. ఏమైతేనేం అందరి కృషి ఫలించింది. ఎనిమిదేళ్లకు కానీ తీరదనుకున్న బ్యాంకులోనూ ఐదేళ్లకి తీరిపోయింది. భూభారాన్ని దింపుకున్న ఆదిశేషులా తేలికపడ్డారు పరంధామయ్య గారు. రుణబాధ తీరమొక్కటమే కాదు, అనుకున్నట్టుగా కొడుకుని ఇంజనీరింగ్లో చేర్పించారు. సుకన్య డిగ్రీ అయ్యాక కొన్ని కంప్యూటర్ కోర్సులు చేసి ఓ ఇన్స్టిట్యూట్లో జాబ్ సంపాదించుకుంది. ఇన్ని విజయాలు సంతోషపెడుతున్న సమయంలో భార్య పిల్లలు ఇంకా ఇరుకింట్లో అవస్థలు పడాలా, ఇకనైనా సొంతింట్లో సుఖపడదామని అభ్యర్థించేసరికి కాదనలేకపోయారు. అలా ప్రత్యేకంగా పూజగది ఉన్న తమ సొంత ఫ్లాట్లో ఆదిలక్ష్మి పాలు పొంగించింది. తెల్లవారుతూనే ఎదురైంది సమస్య. ఏ మనిషిలో ఏమిటో పక్క మీద దుప్పటి దులిపి మడతేస్తూ కొనుక్కుంటుంది ఆదిలక్ష్మి. పాలవాళ్ళు ఎవరైనా కనబడతారేమోనని ఇందాక వీధి తలుపు తీసి చూసానా, ఆ చివరి ఫ్లాటు ఆ చివరి ఫ్లాట్ ఆమె నైటీలో బయటకొచ్చింది. పాలబూతు దగ్గరలో ఎక్కడుంది అక్కగారు అడిగాను. తప్పేం చెప్పండి, నన్ను పొరుగును చూసినట్టు చూసింది. నాకిట్లా వరసలు కలపడం నచ్చదు అని కొట్టినట్టు చెప్పి తలుపేసుకుంది. తల తీసేసినట్టు అనిపించింది నాకు, చిన్నబుచ్చుకున్న మొహంతో అంది ఆదిలక్ష్మి. ఆమెకి తమ పాతింటి పరిసరాలు మనసులో మెదిలాయి. కొత్తగా అద్దెకి దిగిన వాళ్ళకి చుట్టుపక్కల వాళ్ళు ఎంత సహాయపడతారని పాలవాడికి కుదిర్చి పని మనిషిని మాట్లాడి పేపర్ వాడికి చెప్పి ఏం కావాలన్నా మొహమాట పడకుండా అడగమని. హూ, ఇదేం పద్ధతో నిట్టూర్పు ఆగలేదు ఆదిలక్ష్మికి.
దాదాపు ఇలాంటి అనుభవమే రెండు రోజుల తర్వాత పరంధామయ్య గారికి ఎదురైంది. ప్రత్యూషానికి ముందరే కాస్త దూరం నడిచి రావటం ఆయనకు అలవాటు. కొత్త ఇంటికి మారాక ఆ అలవాటుని పునరుద్ధరించుకుందామని ఆ రోజు బయటకొచ్చారు. అదే సమయానికి ఎదురింటి ఆయన ఇంట్లో నుంచి యువతలికి వస్తూ కనిపించాడు. మంకీ క్యాపు, మెడకి మఫ్లరు, చేతిలో స్టిక్కు. ఆయన వాకింగ్కి అర్థమైంది. ఈ ఇంటికొచ్చాక ఆయన పలకరించే సందర్భం చిక్కలేదు ఇంతవరకు. నా పేరు పరంధామయ్య, ఈ ఫ్లాట్ మాదే. విఠలరావు గారు ఇంతవరకు ఇందులో రెంటుకుండేవారు. సొంత ఇంట్లో ఉండాలని ఇప్పుడు మేమే వచ్చేసాం అన్నారు ఆయన చూస్తూ పరిచయపూర్వకంగా నవ్వుతూ. ఆయన నవ్వలేదు, కళ్ళు మాత్రం ఎగాదిగా చూశాయి. ఓ, నువ్వే నా తెలుగు మాస్టారు అన్నాడు నొసలెగరేస్తూ. చివుక్కుమంది మనసు. కానీ అంత తొందరగా తునికే స్వభావం కాదు కనుక పట్టించుకున్నట్టుగా మందహాసం చేశారు. అవును పదండి, నడుస్తూ మాట్లాడుకుందామంటూ ముందుకు అడిగేశారు. కానీ ఆయన మాట విన్నట్టుగానే గబగబా ముందుకు వెళ్ళిపోయాడు. చివరి ఫ్లాట్ లాయర్ని కేకేశాడు. ఇద్దరూ కలిసి లిఫ్ట్ వైపు నడిచారు. స్నబ్దుగా అయిపోయారు పరంధామయ్య గారు. ఫోన్లే అనుకున్నారు మధ్యతరగతి మనస్తత్వంతో ఎప్పట్లాగే సమాధాన పడిపోతూ. అమ్మా, ఇవాళ శాలరీ అందుతుంది, సాయంత్రం అట్నుంచటే షాపుకు వెళ్ళి బట్టలు తెచ్చేసుకుంటాను, సరేనా? కాస్త ఆలస్యమైనా కంగారు పడకు తల్లితో చెప్తుంది సుకన్య. పది రోజుల్లో సంక్రాంతి, అది హడావుడి. దిద్దిన స్లిప్ టెస్ట్ పేపర్లు కట్టగడుతున్న పరంధామయ్య గారు విన్నారా మాటని. అదేమిటి, అమ్మతో కలిసి వెళ్ళవా? తను తెచ్చుకోవాలిగా. ఇప్పటి వరకు తల్లి కూతుళ్ళిద్దరూ కలిసి వెళ్ళడమే అలవాటు మరి. ఊహు, అమ్మ అపర్ణ గారితో వెళ్తుందట మధ్యాహ్నం. రాని సాయంత్రం మా ఇన్స్టిట్యూట్కి వస్తానంది. మేమిద్దరం చేద్దాం అనుకుంటున్నాం షాపింగ్ చెప్పింది సుకన్య. హతోస్మి అనుకున్నారు పరంధామయ్య గారు. స్కూలుకు వెళ్లే ముందర ఆదిలక్ష్మి చేతికి డబ్బిచ్చారు. అన్నయ్యకి వదినకి కూడా బట్టలు తీసుకోవాలి, గుర్తుందిగా అన్నారు హెచ్చరింపుగా. ఆ అన్నది ఆదిలక్ష్మి. తిరిగైన సాయంత్రం స్కూల్ నుంచి ఇల్లు చేరేసరికి తల్లి కూతురిద్దరూ ప్యాకెట్లు విప్పి ఒకరు తెచ్చినవి ఇంకొకరికి చూపించుకునే ముచ్చట్లో ఉన్నారు. సుకన్య తెచ్చుకున్న బట్టలు చూసి ఫక్తు శాకాహారి విస్తట్లో చికెన్ ముక్క చూసినట్టుగా విస్తుపోయారు పరంధామయ్య గారు. రెండు షేడ్లు ఉన్న జీన్స్, వాటి మీదికి ఏవేవో వెర్రిమొర్రి రాతలు ప్రింట్ చేసి ఉన్న T shirts, black colour midi, దాని మీద గులాబీ రంగు టాపు. టాపో చీరో తప్ చీరో చుడిదారో తప్పితే ఇప్పటి వరకు మరొకటి కట్టేరగని కూతురా ఇవి తెచ్చుకున్నది. పాత కాలనీలో అయితే అందరివి బీసీ కాలం బాలకాలే. అక్కడున్నప్పుడు ఇలాంటివి చూస్తే ఎబ్బటనిపించేవి. నాకు కూడా ఇక ఇలాంటివి వేసుకోకపోవటం ఎబ్బెట్టుగా ఉంటుంది.
రూమ్లో రోమన్లాగే ఉండాలి కదా, అందుకే ఇవి తెచ్చుకున్నాను, బాగున్నాయి కదా నాన్న. రాణి అయితే నా సెలక్షన్ని మారలే సంది. ఉలుకు పలుకు లేకుండా చూస్తున్న తండ్రికి అడగకుండానే సమాధానం ఇచ్చింది సుకన్య. మంచి పని చేశావు, పిల్లలు ఏ కాలానికి తగ్గట్టు ఆ కాలంలో ఉండటమే ఆరోగ్యం. ఈ మాటలన్నది తండ్రి కాదు తల్లి. సారీ నాన్న, ఈ నెల శారీలో ఏమీ మిగలేదు. ఏమాత్రం విచారం లేకుండా విచారాన్ని వ్యక్తం చేసి చేతిలో బట్టల్ని మురిపెంగా చూసుకుంటూ వెళ్ళింది అక్కడి నుంచి సుకన్య. తరువాయి భాగంగా తను తెచ్చిన చీరల్ని భర్త ముందుంచింది ఆదిలక్ష్మి. అవి చూస్తే మతిపోయింది పరంధామయ్య గారికి. ఆవిడెప్పుడు కొనుక్కున్నా నాలుగు వందలు వచ్చే ఈ సెమీ గద్వాల్ చీర మ్యాక్సిమం. అలాంటిది నాలుగు వేలు పెట్టి పట్టు చీర ఒకటి కొట్టొచ్చినట్టు కనబడే రంగంటేనే ఆ అబ్బాయి అనే మనిషి జరీ దారంతో నిండా ఎంబ్రాయిడరీ చేసిన ఇంకో సిల్కు చీర ఒకటి తెచ్చుకుందంటే నిలువుగుడ్లు పడుతున్నాయనకని కనిపెట్టేసింది ఆదిలక్ష్మి. ఏం చేయమంటారు? ఆ అపర్ణ గారు పట్టుపట్టి కూర్చుంది. ఈ చీర మీ పసిమి ఛాయకి బ్రహ్మాండంగా ఉంటుందంటూ తీసుకునేదాకా వదిలింది కాదు. ఇప్పుడు అందరూ ఇవే, నాకు కూడా కట్టుకోవాలనిపించింది. మీకు ఇష్టం ఉండదని తెలుసు నొచ్చుకున్నట్టుగా అంది. మరి వదిన వాళ్ళకి బట్టలు గొంతు పెగిల్చుకుని అడిగారు పరంధామయ్య గారు. సర్లేండి, మీరు ఇచ్చిన డబ్బు ఈ చీరలకి మొదటి వాయిదా కట్టడానికి సరిపోయింది. ఎక్కడ అప్పు చేయను? చీరలు చేతికి తీసుకుని పైకి లేస్తూ ఒక్కసారిగా వాళ్ళకి పంపకపోతే కొంపలేం అంటుకుపోలేండి తేలిగ్గా అంటూ వెళ్ళింది ఆదిలక్ష్మి. నోట మాట రాలేదు పరంధామయ్య గారికి. మౌనంగా వెళ్ళి పడకుర్చీలో కూర్చుండిపోయారు. ఎప్పుడు వచ్చాడో హరి తండ్రి దగ్గరగా స్టూల్ లాగి కూర్చుని తండ్రి చేతి మీద చేయి వేశాడు. నానా వేదన బారిని మోస్తున్నట్లు రెప్పలు మూసుకున్న పరంధామయ్య గారు కళ్ళు తెరిచి ఏమిటి అన్నట్టు చూశారు. నాకు ఈ పండక్కి బట్టలు వద్దులే నాన్న. తన బాధని అర్థం చేసుకున్న కొడుకు మీద వాత్సల్యం పెళ్ళొబికింది ఆయనలో. చేయెత్తి కొడుకు తల మీద ఉంచి పర్లేదులే హరి, ఈసారికి ఎలాగో సర్దు చేస్తానులే అనబోయారు మృదుగా. నాకు బైక్ కావాలి నాన్న. హరి వాక్యం పూర్తి చేశాడు. ఓర్ని, వీడు వాళ్ళలో ఒకడేనా? నీ కాని పిచ్చి కింద బైక్ అంటే మాటలనుకుంటున్నావా? అరవై డెబ్బై వేలు ఎక్కడి నుంచి తెమ్మంటావు? తగని పరుగులు ఎక్కడిదాకా? చాప ఉన్నంత వరకే కాళ్ళు చాపుకోవాలని తెలీదా మీకు? ఎందుకు ఇలా తయారయ్యారు మీరు? అలీవి మళ్ళా కోరికలేమిటి? స్తోమతకు మించిన ఖర్చులేమిటి? మీరేం చేస్తున్నారో మీకైనా తెలుస్తుందా అన్నారు ఉద్రేకాన్ని అణుచుకుంటూ.
ఇప్పుడంత తలకు మించిన ఖర్చేం చేశాం? తీక్షణంగా అడిగింది ఆదిలక్ష్మి. ఏమిటి అని నువ్వే అడుగుతున్నావా? ముగ్గురికి బట్టలు తెమ్మని డబ్బిస్తే ఒక్కదానివి తెచ్చుకున్నావు, పైగా ఇంకొంచెం అప్పు పెట్టి మరి. ఈ వయసులో ఆ పట్టుచీర మీద అంత మోజేమిటి నీకు? సుకన్య అంతే, జీతం అంతా తగిలేసి ఆ జీన్స్ తెచ్చుకుంది. కొత్తగా అలవాటు దానికంత ముఖ్యమా? మిమ్మల్ని చూసి వాడు ఏకంగా బైకే అడుగుతున్నాడు. ఈ వాయిదాలింటికి డబ్బెలా కట్టమంటావు అనే ఆలోచన ఏమైనా ఉందా మీకు? ఇంతకీ మీ బాధంతా మీ అన్న వాళ్ళకి బట్టలు తెలియనే కదా. అసలు తనకు మళ్ళా ధర్మాలని మానుకుంటే మీరు బెంగపడుతున్న ఆ వాయిదాలన్నీ నిక్షేపంగా కట్టొచ్చు. తనకు మళ్ళా ధర్మమా? ఏమంటున్నావు ఆదిలక్ష్మి? విస్తుపోతూ అడిగారు. అవును, అదే చెప్తున్నాను. నెలనెలా వాళ్ళ ఖర్చుకంటూ మీరు పంపే డబ్బు ఆపేస్తే సరే. అయినా ఎన్నాలని ఒకరి సంసారాన్ని మరో సంసారం ఆదుకోగలదు? ఎవరి తిప్పలు వాళ్ళవి. మనకి పిల్లలు ఎదిగొస్తున్నారు, వాళ్ళ బాగోగులు చూసుకుంటే చాలిక. నోట మాట రావటం లేదు పరంధామయ్య గారికి. ఒకనాడు అయ్యో వాళ్ళని మనం కాకపోతే ఎవరు చూస్తారు అన్న ఆదిలక్ష్మినా? ఈమె ఉన్న ఒకగానొక కొడుకుని యాక్సిడెంట్లో పోగొట్టుకుని ఆ షాక్లో కాలు చెయ్యి చచ్చుపడి మంచానికి అంకితమయ్యాడు తన అన్నగారు. ఉన్న ఆస్తంతా వైద్యానికి కరిగిపోతే అప్పడాలుత్తి వీసలు కుట్టి అతి కష్టం మీద సంసారం ఈదుకొస్తూ ఈదుకొస్తున్న దీనురాలు వదినమ్మకి చిరు సాయం నెలకోసారి తను పంపే మొత్తం. తన సోదర ప్రేమని, వితరణ గుణాన్ని తన భార్య పిల్లలు ఎంతో హర్షించారు, సహకరించారు. వారి పూర్తి మద్దతుండబట్టే దీనస్థితిలో ఉన్న ఆ కుటుంబానికి ఇంతవరకు ఆసరా ఇవ్వగలిగారు. కానీ వాళ్ళే ఈ రోజులా బేలగా భార్య వంక చూశారు పరంధామయ్య గారు. మేము కాదు, ఇక మీ మీరే ఇక మీరే మా మాట వినాలి అన్నట్టు చురుగ్గా ఓ చూపు విసిరి గదిలోకి నిష్క్రమించింది ఆదిలక్ష్మి. ఆ మరుసటి రోజు పరంధామయ్య గారితో అందరూ ముభావంగానే మసులుకున్నారు. సాయంత్రం స్కూల్ నుంచి రాగానే భార్య మౌనంగా అందించిన టీ అందుకుంటూ అడ్వాన్స్ ఇచ్చేశాను చెప్పారు పరంధామయ్య గారు గంభీరంగా. గప్పున వెలిగింది ఆదిలక్ష్మి మొహం. అక్కడే ఉన్న పిల్లల మొహాలు కూడా సంభ్రమంతో ఇంతయ్యాయి. బైకుకి అడ్వాన్స్ కట్టేశారన్నమాట. ఆహా, మొత్తానికి తనని తమ దారికి తెచ్చుకోగలిగాం. ఏం బైక్ నాన్నా? ఎంత సీసీ? కలర్ ఏంటి? ఖరీదెంత? నేను వచ్చేవనిగా ఉక్క తిప్పుకోకుండా అడుగుతున్న హరిని ఆపారు. అడ్వాన్స్ బైక్కి కాదు, అద్దె ఇంటికి. మొన్నటి వరకు మన ఉన్న కాలనీలోకే. ఎందుకు? అరిచారు ముగ్గురు. మనకి అనువైన చోటు అదే, దృఢంగా అన్నారు పరంధామయ్య గారు.
మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ షోలో మరొక మంచి కథతో కలుసుకుందాం. Thank you for listening.